సో, అంటే ఇప్పుడు ఈ సింగిల్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో లేడీస్, వాళ్ళకేమైనా జాబ్స్ ఇప్పియడం అట్లాంటిదేమైనా చేస్తున్నారా మళ్ళీ వాళ్ళ కోసం?
అయితే ముఖ్యంగా వాళ్ళు అడిగేది నన్ను అదే క్వశ్చన్, మేడం మాకు ఫీజు కంటే ముందు మాకు ఏదైనా జాబ్ చూపించండి, మాకు 10,000 శాలరీ సరిపోవట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను అన్నీ అడుగుతాను, వాళ్ళ ఇంటికి వెళ్ళి వెరిఫికేషన్ చేసినప్పుడు ఈవెన్ సెకండ్ మ్యారేజ్ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అని కూడా అడుగుతాను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
యా, ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్ ప్లానింగ్స్ నాకు తెలియాలి కదా.
తెలియాలి. హ్మ్.
ప్లస్ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ వేయొచ్చు కదా, ఎందుకు ఇంత స్ట్రగుల్ అవుతూ ప్రైవేట్ స్కూల్లో ఎందుకు వేస్తున్నావు, బడ్జెట్ స్కూల్లోనే వేస్తారు వాళ్ళు.
ప్రైవేట్‌లో స్కూల్‌లో చదువుతున్నారు. హ్మ్. హ్మ్.
మరి ఎందుకు అంత చిన్న స్మాల్ అమౌంట్ అయినా వాళ్ళు కట్టే పొజిషన్లో లేరు.
హ్మ్.
కానీ వాళ్ళు ఒకటే చెప్తారు, మా ఆయన ఉన్నప్పుడు మేము ఇష్టంగా వేసుకున్న స్కూల్ అది, సో ఆయన కోరిక పిల్లలు అక్కడే చదవాలని, సో ఇప్పుడు ఆయన లేడు అని చెప్పేసి గవర్నమెంట్ స్కూల్లో వేయలేం మేడం, మేము కష్టమైనా పర్వాలేదు పిల్లలకి చదివిస్తాము అని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అని చెప్పేసి చెప్తున్నారు. హ్మ్.
యా, అందరి క్వశ్చన్ అందరిది సేమ్ ఆన్సర్.
హ్మ్. సో, ఈ 4 ఇయర్స్‌లో మీరు చాలా ఒడిదుడుకులే చూసుంటారు.
యా,
సో, కొన్ని ఫ్యూ మా కోసం ఏమైనా చెప్పండి.
టీమ్గా ఫామ్ చేసుకున్నప్పుడు అంటే నేను జాబ్ చేసినప్పుడు నాకు ఏం ప్రాబ్లమ్స్ రాలేదు, నేను కష్టంగానే ఎంతో కష్టపడి నేను ముందుకు వచ్చాను.
హ్మ్. హ్మ్.
ఈవెన్ బిజినెస్ ఉన్నప్పుడు కూడా నేను ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండానే మంచిగానే ముందుకు వెళ్ళిపోయింది 4 years.
హ్మ్.
కానీ ఈ ఎన్జిఓ పెట్టినప్పటి నుంచి నన్ను చీటింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే. మీ పేరు చెప్పుకొని.
యా, నా పేరు చెప్పుకొని ప్లస్ నాతో దిగిన ఫొటోస్ అవన్నీ కూడా బయట అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
యా, అండ్ సింగిల్ పేరెంట్స్ నుంచి అమౌంట్ తీసుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అయ్యయ్యో! మీ టీమ్‌లో జాయిన్ అయ్యి ఇట్లా మీ టీమ్ అని చెప్పుకొని.
అది టీమ్ మెంబర్స్ అని చెప్పలేను, ఎందుకంటే కొన్ని చెప్పలేము మనం ఇప్పుడు ఆన్ కెమెరా మనం చెప్పలేము.
హ్మ్. అవును. హ్మ్. పాపం వాళ్ళకే మనం హెల్ప్ చేద్దామని పోతే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే.
ఇంటికి వెళ్ళినప్పుడు కాళ్ళు పట్టుకొని ఏడుస్తారు సింగిల్ పేరెంట్స్, మమ్మల్ని వెతుక్కుంటూ ఎవరు రాలేదు ఇప్పటి వరకు, అసలు భర్త చనిపోయినారు అంటేనే మా ముఖము చూడరు, అసలు ఎన్ని అవమానాలు భరిస్తున్నాం మేము, మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు మేము ఎన్ని అవమానాలు భరించుకుంటూ కేవలం మా పిల్లల కోసం మేము ముందుకు వెళ్తున్నాము అని ఒక సిస్టర్గా ఒక తల్లిగా నాతో అన్ని ప్రాబ్లమ్స్ షేర్ చేసుకుంటారు ప్రతిదీ.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
సో మొన్న మీరు కూడా అంటే E96 అందులో కూడా సింగిల్ పేరెంట్స్ చాలామంది ఇంటర్వ్యూ ఇచ్చారు.
హ్మ్. అవును.
అందులో 50% కూడా వాళ్ళ ప్రాబ్లం గురించి వాళ్ళు చెప్పలేదు.
ఓకే.
మీన్స్ ఆన్ కెమెరా వాళ్ళు భయపడ్డారు, కానీ వాళ్ళ సిచ్యువేషన్ చాలా ట్రిపికల్గానే ఉంది.
హ్మ్. ఓకే.
అవమానాలు ఎక్కువ, భర్త లేడు అని అంటే ఒక ఆడపిల్ల ఇంకా చచ్చి బతుకుతున్నట్టే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు ఈ ఫౌండేషన్‌కి గాని బ్యాక్ బోన్ ఉన్నారు అంటే ఎవరెవరి పేర్లు చెప్తారు? మెయిన్‌గా మీకు మిమ్మల్ని సపోర్ట్ చేసి ముందుకెళ్ళే వాళ్ళంటే?
యా, ఖచ్చితంగా ముందుగా రాధే రాధే గ్రూప్ వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేస్తారు ఈవెంట్ ఉన్నప్పుడు కానీ, సింగిల్ పేరెంట్స్కి కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ జీవన్ లాల్ సార్, తను income tax commissioner AP and Telangana.
హ్మ్. హ్మ్.
And మా family members, friends, and 9 star health వాళ్ళు కూడా, సుచరిత మ్యామ్, తను ఎమ్మెల్యే పైడిపల్లి రాకేష్ రెడ్డి ఉన్నారు కదా, వాళ్ళ డాటరు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
సో వీళ్ళు ఇప్పుడు ప్రెసెంట్ నాతో జర్నీ చేస్తున్న వాళ్ళు నాకు చాలా సపోర్ట్.
హ్మ్.
ఇంకా బయట ఎవరితో నేను ఫండ్స్ అడగను కదా ఎవరిని, సో బయట ఎవరు లేరు నాకు ఇప్పుడు.
హ్మ్. ఓకే. సో, వీళ్ళ వరకు
సో ప్రెసెంట్ నేను ఈ ఒంటరి మహిళ చేయూత స్టార్ట్ చేసినప్పటి నుంచి వీళ్ళు నాకు చాలా సపోర్ట్.
హ్మ్. ఓకే. సో, అండ్ ఇంకొకటి నేను విన్నాను. అంటే ఎంక్వైరీ చేసినప్పుడు తెలిసింది. జనరల్‌గా మిమ్మల్ని చూసి మీరేదో బాగుపడుతున్నారని చెప్పేసి మిమ్మల్ని చూసి హెల్ప్ చేద్దామనే థాట్‌లో పెట్టారా? లేదంటే బాగుపడదామనే థాట్‌లో పెట్టారా తెలీదు. కొంతమంది ఎన్‌జీఓ సేమ్ కాన్సెప్ట్ పెట్టారని కూడా విన్నాను. దాని గురించి ఏం చెప్తారు?
నన్ను చూసి కాపీ కొట్టే వాళ్ళు ఉన్నారు, కానీ నేనేం మాట్లాడలేకపోతున్నాను ఇప్పుడు.
ఓకే. కానీ మీరు పెట్టుకున్నంత ఒక్క నిమిషం.
వాళ్ళు అనుకున్నంత ఈజీ కాదు అస్సలు.
మీరు పెట్టుకున్నంత ఖర్చు వాళ్ళు పెట్టుకోగలుగుతున్నారా?
వాళ్ళు అందరిని అడుగుతున్నారు కదా డబ్బులు.
ఓకే.
ఫస్ట్ ఏంటంటే మేము rjinspiration హ్యాండ్స్లో మేము టీం మెంబరు, సో మీరు ఏమన్నా అమౌంట్ ఇస్తే పిల్లలు చదువుకుంటారు అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు.
హ్మ్.
నేనే అన్నాను, అసలు నేనే ఎవరిని అమౌంట్ అడగట్లేదు, మీరు ఎందుకు అడుగుతున్నారు అని.
హ్మ్.
లేదు నీకు సపోర్ట్ చేద్దామని చెప్పేసి, ఎలాగో నువ్వు అడగలేవు కదా, మేమైనా అడిగి నీకు సపోర్ట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాము అని చెప్పి డైరెక్ట్ నాకే చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఎవరితో ఫైట్ చేసే పొజిషన్లో లేను, because నేను సింగిల్ పేరెంట్స్ది నేను చాలా పెద్ద గోల్ పెట్టుకున్నాను. యాక్చువల్లీ నేను అనుకోలేదు, కానీ వాళ్ళ సమస్యలు విని వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసాక వీళ్ళకి కావాల్సింది సపోర్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సపోర్ట్ అన్నది మనం ఇస్తే వాళ్ళ లైఫ్లో వాళ్ళు సెట్ అయిపోతారు, అలాగే ఆ పిల్లల ఫ్యూచర్ అన్నది బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు కేవలం తండ్రి లేడు అని ఒక కారణంతో పిల్లలు వెనక పడిపోవద్దు కదా, అందుకని సో నేను వాళ్ళకి సపోర్ట్ ఉంటే బాగుంటుంది ఇలాంటి ఫ్యామిలీస్కి అని చెప్పేసి నేను ఎంక్వైరీ చేసి చాలా వరకు రిజెక్ట్ చేస్తాను.
అవును. హ్మ్.
జెన్యున్గా ఉన్న వాళ్ళ ఫ్యామిలీస్ మాత్రము నేను కాంటాక్ట్లో పెట్టుకొని ఒక గ్రూప్ అనేది ఫామ్ చేసుకున్నాను.
హ్మ్. Okay ma'am.
So అందులో
యెస్. మీరు ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా గెస్ట్‌లను గాని, లేదంటే ఇంకెవరినైనా కలవడానికి వెళ్ళినప్పుడు సో అండ్ సో మాది ఇది ప్రొఫైల్ చూడమన్నప్పుడు చాలామంది పట్టించుకోరు కదా! ఇట్లాంటివంటే ఎవ్వరు కూడా ఓహ్! అవునా అంటారు. లేదు వేరే పార్టీ కిట్టి పార్టీ సెలబ్రేషన్ అదంటే ఆ! ఓకే. ఓకే. వస్తాం అనే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
ఇట్లాంటివి చెప్పినప్పుడు చాలామంది ఇంట్రెస్ట్ చూపించరనమాట. సో, అప్పుడేమన్నా అనిపిస్తుంటదా మీకు లోపల ఫీల్?
లేదు, చాలామంది నాకు చాలా డిఫరెంట్ కాన్సెప్ట్. అస్సలు సీరియస్గా చెప్పాలి అంటే బయట అమ్మాయిల కంటే అబ్బాయిలే అయ్యో అని అంటున్నారు కాన్సెప్ట్ వినంగానే.
హ్మ్. ఓకే. ఆ!
అమ్మాయిలు అట్లీస్ట్ నేను తీసుకెళ్ళి ఆల్బమ్ కూడా చూడరు, అదొక్కటి నాకు బాధ అనిపిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయి మనకు తెలుసు ఒక అమ్మాయి బాధ ఏంటో మనమే తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. పెయిన్ ఎలా ఉంటుందో. హ్మ్.
అక్కడ పిల్లలు సఫర్ అవుతున్నారు, అక్కడ ఒక ఆడపిల్ల సఫర్ అవుతుంది.
హ్మ్.
నువ్వు ఒక అమ్మాయిగా ఉండి నేను ఈ కార్యక్రమం చేసినప్పుడు నేను ఆల్బమ్ తీసుకొని వెళ్ళి చూపిస్తాను. నార్మల్గా ఎక్కడైనా మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తుంటారు మేడం అందరు గుర్తుపట్టి అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అడిగినప్పుడు ఆల్బమ్ చూపిస్తే కనీసం లేడీస్ చూడని కూడా చూడరు,
హ్మ్. ఓకే. హ్మ్.
నాతో మాట్లాడడం కూడా మాట్లాడరు. ఎందుకో తెలియదు నాకు. చాలా వరకు నేను చూసాను, చాలా మీటింగ్స్లో చూసాను.
హ్మ్.
సో జెంట్స్ మేడం నా నెంబర్ తీసుకోండి, మీకు ఏమైనా అవసరం ఉంటే మాకు కాల్ చేయండి, మేము ఖచ్చితంగా పిల్లలకి ఏమైనా హెల్ప్ చేస్తాము అని చెప్పేసి నాకు లయన్స్ క్లబ్ వాళ్ళు కానీ రూమ్ మీటింగ్ ఇలా కొన్ని బిజినెస్ మీటింగ్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు నాకు ఈవెంట్ ఉన్నప్పుడు వచ్చి బుక్స్ ఇవ్వడం కానీ బ్యాగ్స్ ఇస్తారు, పిల్లలకి ఏదో కొంచెమైనా వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు.
హ్మ్. కొంచెమైనా హెల్ప్ చేస్తున్నారు. హ్మ్.
యా, కొన్ని కంపెనీస్ నుంచి నాకు చాలా వరకు హెల్ప్ అందుతుంది.
హెల్ప్ అవుతుంది. హ్మ్.
బట్ లేడీస్ మాత్రము అసలు నేను ఆలోచిస్తే ఒక అందుకు అసలు అది కూడా ఒక పాయింట్ నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
బయట ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయిని అర్థం చేసుకోవట్లేదు అని కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ నేను కూడా ఫేస్ చేశాను.
హ్మ్.
కాబట్టి వీళ్ళకి నేను ఒక సిస్టర్గా, ఒక తల్లిగా, ఒక పిల్లల ఫాదర్గా నేను ఉండాలి అని నేను డిసైడ్ అయిపోయాను.
హ్మ్. హ్మ్.
చాలా ఉన్నాయి ఇష్యూస్.
ఓకే. సో, ఈ 4 ఇయర్స్‌లో అంటే నార్మల్‌గా అప్ అండ్ డౌన్స్ చాలానే చూసారు. సో, బాగా ఎమోషనల్ అయ్యేవారా వాళ్ళ స్టోరీస్ అన్నీ వింటుంటూ మీరు?
అవును, చాలా ముందు స్టార్టింగ్ బాగా ఏడ్చేదాన్ని, ఇంటికి వచ్చి 1 వీక్ అలా.
కాదు సార్ ఏమనకపోయేదా చెప్పండి ఒక మాట? సార్.
స్టార్టింగ్ చెప్పాను కదా గొడవలు అయ్యేదని.
ఆ! హ్మ్.
తర్వాత ఇలా వెరిఫికేషన్కి వెళ్ళి వచ్చినప్పుడు తనతో షేర్ చేసుకునేదాన్ని.
హ్మ్.
బట్ స్టార్టింగ్ ఆయన తిట్టేవాళ్ళు, ఇప్పుడు నన్ను సపోర్ట్ చేసి ముందుకు పంపిస్తున్నారు.
ఓకే.
అంటే అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ నేను ఆయనతో షేర్ చేసుకున్నాను.
హ్మ్.
ఎలా అంటే చెప్పాను కదా చాలా చిన్న చిన్న ఇల్లులు.
హ్మ్.
ఒక వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు పేరెంట్ అక్కడ కూర్చుంది, మేము ఇక్కడ కూర్చున్నాం.
హ్మ్.
అప్పుడు నేను మా పాపను కూడా తీసుకొని వెళ్ళేదాన్ని.
ఓకే. హ్మ్.
సో పాప ఉండేది కాదు ఇంట్లో, సో పాపను కూడా తీసుకొని వెళ్ళేదాన్ని.
హ్మ్.
అప్పుడు అంతా న్యూస్ పేపర్లో అవన్నీ కూడా మా పాప కూడా వచ్చేది.
ఓకే.
సో వర్షం పడుతుంది, వర్షం పడినప్పుడు మా మీద అంతా వాటరే పడ్డాయి.
హ్మ్. హ్మ్.
సింగిల్ పేరెంట్కి ఇద్దరు చిన్న పిల్లలు.
ఆ!
సో ఎలా పడుకుంటావు ఇంత వర్షం వస్తుంది కదా అంటే పైన అంతా రేకుల షెడ్ ఉంది.
ఆ!
సో ఎలా పడుకుంటావు అసలు పిల్లలు చిన్న చిన్నగా ఉన్నారు కదా అంటే, మేడం మంచం మీద పడుకుంటాం మేము, పిల్లలు కాళ్ళ మీద పడుకుంటారు, నేను కూర్చుంటాను, ఇంకా అలా వెళ్ళిపోతున్నాము ముందుకి అని చెప్పేసి తను నాతో షేర్ చేసుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇంటికి వెళ్ళాక నేను అసలు పడుకోలేదు.
హ్మ్.
ఎందుకంటే అది చూసాను నేను అంతా అక్కడ చిన్న చిన్న గిన్నెలు పెట్టడము, పిల్లలు చిన్నగా ఉండడము, నాకు ఇంటికి తీసుకొచ్చేద్దాం అనిపించింది.
ఆ! అవును. అయ్యో!
కానీ నా డ్రెస్ అంతా తడిచిపోయింది అవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.